ఓం సత్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ
ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
భవోద్భవ వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ
ద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతే వైరోచనే
వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దేవేగం శరణమహం ప్రపద్యే సుదరసి నమః.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదర్శితరసే నమః.
పురుష పృథ్వే బహుళేన వర్వే భవాతోకాయ తనయాయ సంయోః.
ఓశ్చ వృద్ధే బహుళాని వృద్ధే ఫలాయ లోకాయ తనయాయ సంయోః.
విశ్వానినో దుర్గః జాతవేదః సింధుం న నావాదరిదాది వర్షే
అగ్నే త్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్య పితా తనూనా.
అద్రువన్మనసా గృణానోऽస్మాకం భోక్ష్యపితా తనూనాం.
సహమానముఖమద్యగోహ
పరః పరుషదుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదుర్గాత్యగ్నిः.
పునః దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదుర్గాగ్నిః.
ప్రత్యోషమేభ్యో అధ్వరేశ్వరాశ్చ హోరానభ్యः సదస్సి
స్వామిజాగ్నే విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ
మాంజాగ్నే సర్వం విప్రయస్వాస్మభ్యం చ సోపగమాయ దుష్మ.
పరిదృష్టమరిసిద్ధం తవేంద్ర విష్ణోరనుసంచరేమ.
నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకహిమాదయంత.
నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకయమాదయంత.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం
మందకటాక్షలబ్ధవిముఖ బ్రహ్మేంద్ర గంగాధరా.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీः సరస్వతి
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంగ్రేర్వహంతీం కమలాసనస్థా.
పాదానగోళి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
కాత్యాయనాయ విద్మహే
నాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో ప్రచోదయాత్.
సమస్తాయుధామ్నాయ ప్రదేవతాపూర్వక శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిస్వరూపిణి శ్రీ మహాకామేశ్వరి అంబాయే నమః. తవ పాదారంగదోహ వేదోక్త సమృద్ధ మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఆత్మనమస్కారం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ శ్రీ జగదీశ్వరి.
పరమేశ్వరీ జగదంబార్పణమస్తు.
నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః. ఓం అచ్యుత ప్రయాచ్యుత ప్రియ మేధా అచ్యుత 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 ప్రాచ్యుత
స్వామి
వర్మ గారు రండి, ఇటండి ఇటండి వర్మ గారు.
కొద్దిగా ఇటు రండి సార్, కొద్దిగా వెనక్కి రారా అయ్యగారు, కొంచెం వెనక్కి రండి అయ్యగారు.
సార్, కొంచెం ముందు రండి సార్.
తేజ.
మణి శ్రీకామాక్షి సమేత పంచముఖ ఉదంగేశ్వర స్వామి దేవతా శ్రీమాన్ శ్రీమతః అస్థిజమానస్య గోత్రోద్భవస్య సన్నగిరి గోత్రోద్భవస్య రఘురామ నామధేయస్య ధర్మపతి సమేతస్య స్వర్ణకుమార్యాः భవత్యాः సౌభాగ్యవత్యాः గాంధీనామధేయస్య కస్తూరినామధేయస్య శివప్రసాదనామధేయస్య
యువ గారు మీరు రండి.
సకుటుంబస్య సవాంధవస్య సకుటుంబానాం శ్రీమద్భారతీ గోత్రోద్భవస్య రాజగోపాలనామధేయస్య సమాన్వానాం పుత్రాణాం కుటుంబానాం కర్మార్థకామమోక్ష సంకల్పితఫలపురుషార్థ సిద్ధిరస్తు. యజమానస్య మనో అభీష్టాఫలసిద్ధిరస్తు. యజమానస్య సకలకార్యేషు నిర్విఘ్నేన ప్రతిపాంతోస్తు.
అయిపోయిన తర్వాత ఇటు పెట్టు.
యజమానస్య సర్వప్రసాదనామ.
అయిపోయిన తర్వాత ఒకసారి ఒకసారి ఓకే సార్. ఒకసారి అయ్యగారు చూడండి ఒకసారి సార్, ఒకసారి అక్కడ నిల్చోండి సార్. ఒకసారి వర్మ గారు ఇటు చూడండి ఒకసారి. వర్మ గారు. Okay sir.
Veerareddy గారు ఒక్క అరగంట చెప్పపోయావురా, తీసుకొని చెప్పు. వస్తారండి ఒక అరగంట, ఓ నలభై నిమిషాలు.
మీరు మీరు వాళ్ళ అమ్మటి ఉండండి. అట్ అదే.
కేవలం శ్రీమత మహారాజ్ఞీకి.
అంతాయ దక్షిణామూర్తయే నమః. ఆదిగురు దక్షిణామూర్తి వారి ప్రణమిలుతూ ఈ క్షేత్ర ఈ స్థాన అధిష్టాన దేవతగా ఉన్నది విజయగణపతి స్వామి వారు, శ్రీ కామాక్షి దేవి సమేత పంచముఖ అమృతలింగేశ్వర స్వామి కోటిలింగ హరిహర మహాశైవ క్షేత్రం. మరి ఈ రోజున ఈ శుభ సమయంలో అభిజిత్ లగ్నం కొంచెం దాటిన ఈ సమయంలో మాననీయ ఇట్టం రఘురాం గారు, మాననీయ నా అందరికీ ముద్దుగా తాతయ్య గారు చెప్పే రాజగోపాల్ గారు, అలాగే ఈ కార్యక్రమం మొట్టమొదటిగా సంప్రదించిన గాంధీ గారు, స్థానిక ఈవో గారు, మా ఎనిమిది దేవస్థానం రవి గారు వారు, మిగతా అందరికి కూడా అనేక అనేక శుభాభినందనలతో రెండు వేల ఆరు మొట్టమొదటిగా ఈ స్థలాన్ని చూడటం, ఆ తర్వాత ఇక్కడ నిర్మాణం చేయడం, అప్పుడు కూడా తాతయ్య గారిని కలవటం, వారిని కూడా నేను కూడా కలిశాను, రఘురాం గారు కూడా కలిశాను, అప్పుడు అందరినీ కలిశాను. అప్పుడు స్థానికంగా పంచాయతీ వారికి కూడా లెటర్ ఇస్తే వారు అను అనుమతిచ్చారు. అప్పట్లో పంచాయతీలో ఉంది కాబట్టి అనుమతిచ్చారు. సరే ప్రారంభించుకున్నాం. ఆ తర్వాత అనేక కారణాల వల్ల నేనే పక్కకు వచ్చాను. కొన్ని విధానాలు నచ్చక ఇట్లా అయితే నేను చేయలేనండి అన్నాను. నేను ఇలాగే చేస్తా అన్నారు. ఇక నేను పక్కకు వచ్చాను. నాకు అలాంటి కుదరదండి, శాస్త్రీయంగా జరగాలి, ఏది జరిగినా కూడా శాస్త్ర ప్రకారం జరగాలి, ధర్మ విరుద్ధంగా జరగడానికి వీల్లేదు అని చెప్పి నేను పక్కకు వచ్చాను. అయితే అప్పుడున్న వారు కొంచెం వారి ఆలోచనలు అమలుపరుచుకున్నారు. తర్వాత నడిచింది. తర్వాత వారు ఇక అనేక కారణాలు చేయలేక దేవాదాయ ధర్మాదాయ శాఖ అప్పచెప్పారు. ఆ తర్వాత మానేశ్వరి గంజే ప్రసాద్ గారు, పావని గారు దంపతులు శివక్షేత్రానికి వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో ఎండోమెంట్కి మాకున్న అగ్రిమెంట్ సరిగ్గా నెరవేరలేదండి, మనం తీసుకోవచ్చు అని చెప్పేసి నాకు సంతకం చేసి మీరు తీసుకొని వచ్చారు. తర్వాత కొంత ప్రయత్నం చేశాం. తర్వాత ఈ యొక్క ప్రాంగణంలో చాలా మటుకు ఇట్టె రఘురామ్ గారి యొక్క పేరుతో ఈ యొక్క స్థలం అంతా డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి తర్వాత తెలియవచ్చింది. అప్పుడు పెద్ద రఘురామ్ గారిని వెళ్ళి, మేము మరి యతీశ్వరులు కాషాయ మృగాల్లో ధర్మ కార్యక్రమం చేసేవాళ్ళం కానీ మేము ఇంకా వేరే కాదు కదండి అంటే ఆయన చక్కగా చేయండి, మాకు దేవస్థానం అభివృద్ధి ముఖ్యమన్నాం అన్నారు. అదే శ్రీరామరాజు గారు కూడా స్థానిక ఎమ్మెల్యే ఉన్న వారు కూడా మాకు అది అభివృద్ధి రావటమే ముఖ్యం, చక్కని సంతోషం మీరు చేసే కనుక అప్పుడే అనుకున్నాము. తర్వాత కొంత గ్యాప్ వచ్చింది, మళ్ళా భగవంతుడు తిరిగి మీకు దగ్గరికి తీసుకొచ్చారులేండి అన్నారు. కాబట్టి నేను అప్పుడు అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అడుగు పెట్టలేదు. మొన్న వచ్చినప్పుడు ముక్తేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేసి వచ్చాను, కానీ ఇక్కడ కాగితం తీసుకుని లోపల అడుగు పెడదామని చెప్పి అనుకున్నాను. ఇవాళ ఆ కార్యక్రమం రావడానికి రెండు కళ్ళుగా ప్రధానంగా అంటే రంగరావు గారు గాంధీ గారి ద్వారా రంగరావు గారిని కలవడం జరిగింది. మరి పెద్ద మనసుతో మా గౌరవానికి భంగం కలగకుండా ఈ యొక్క క్షేత్ర అభివృద్ధి కోసం మీరు ప్రయత్నం చేస్తా అంటే మాకు ఇబ్బంది లేదు వారు అన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీరామదాత గారు అనుమతి కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి వారు కూడా ప్రేమతో ముందుకు వచ్చారు. భగవంతుడి సాక్షిగా, మీ అందరి సాక్షిగా మా శైవక్షేత్రం ఈ రెండు వేల నాలుగులో అది మేము ప్రారంభించాం. ఇప్పుడు సుమారుగా ఒక ఎనభై కోట్లతో నిర్మాణం పూర్తయిపోయింది. ఇప్పుడు రూమ్స్ కడుతున్నాం. రేపు శివరాత్రికి అవి కూడా రెండు నెలలు అవి కూడా అయిపోతున్నాయి. ఒక ట్రస్ట్ బిల్డింగ్ కోటి రూపాయలు కడుతున్నాం, అది కూడా ఫినిషింగ్ జరుగుతుంది. రేపు మన ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా రెండు బిల్డింగ్లు ఓపెన్ చేయడానికి మా క్షేత్రం రాబోతున్నారు. వారితో అది ప్రారంభిస్తున్నాం. ఇంకా అది పూర్తి అయిపోయింది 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 అది పూర్తి అయిపోయింది. ఇంతలో భగవంతుడి ఆశీర్వాదం అమృతలింగేశ్వర స్వామి పిలుచుకున్నారు పెద్దల ద్వారా. దీన్ని కూడా అభివృద్ధి పదంలో, ఎందుకంటే అప్పుడు నేను చెప్పిన ప్రతిష్టా విధానాలు కొన్ని వేరు, తర్వాత కొన్ని మార్పులు జరిగినాయి. వాటిని కూడా ఒకసారి నేను చవి చూసి ఏదైతే మాన్య శ్రీ గద్దె ప్రసాద్ గారు ఏ ఆలోచన అయితే ఇక్కడికి వచ్చారో ఆ తర్వాత విచ్చేసిన ట్రస్టీలుగా ఉన్న వాళ్ళకి కానీ, భక్తులుగా ఉన్నవారు కానీ, ప్రతిష్టా దంపతులుగా ఉన్నవారు కానీ ఏ వాగ్దానం అయితే వారు ఇచ్చారో ఆ వాగ్దానం తూచ తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి పెద్దలందరి ముందు ముందు మొదటి వాగ్దానం చేస్తున్నాను. రెండవది, అప్పుడు ముప్పై వేల శివలింగాలు రాయించి ప్రతిష్ఠ చేయలేదు ఇక్కడ. దాంట్లో రెండు వందల నలభై మంది మన శైవక్షేత్రానికి వస్తే నేను డబ్బు తీసుకోకుండా ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసాను ఉచితంగా వాళ్ళకి. ఇప్పుడు పెద్దలు అనుమతిస్తే ఇది తర్వాత మేము మంచి రోజు చూసి అనౌన్స్ చేస్తాం. ఏదైతే ముప్పై వేల మంది ఉన్నారో వాళ్ళలో రసీదు ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా సరే డబ్బు లేకుండా ఉచితంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏ మాట ఇచ్చాం, ఇది శివ వాగ్దానం అండి, ఈశ్వరుడు వాగ్దానం ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత దాన్ని తప్పే హక్కు వ్యవహారాలు దేవస్థానానికి సంబంధించింది కాదు, ఆదాయ వారి దేవస్థానం లేదు. ఇప్పుడు మా శైవక్షేత్రం ఉందండి, క్షేత్ర నిర్మాణం చేస్తా సిద్ధం చేస్తాం శైవక్షేత్రాన్ని. ఆ వెయ్యి సంవత్సరాల క్రితం ఆలయాన్ని స్థానిక కలెక్టర్ గారు జంగా కృష్ణమూర్తి గారు ప్రకారమైన లోపాలు ఉన్నాయో, అలాగే నిత్యార్చన ఖచ్చితంగా జరుగుతూనే లేదో, ప్రతిష్టా దంపతులు అంటే ఆలయాలన్నీ కూడా ప్రతిష్ఠ చేశారు కానీ ఒక ఆలయంలో పూజలు లేదని చెప్పి నేను వినటం జరిగిందండి. కాబట్టి ఈ క్షణం నుంచి అంటే రేపు పొద్దు నుంచే అక్కడ పూజా కార్యక్రమాలు, అక్కడ కావాల్సిన వస్తుజాలాలు, అలాగే రేపు శివరాత్రి ఉత్సవాలు అద్భుతంగా చేయటానికి ముందు మొట్టమొదటిగా మా మా శైవక్షేత్రం నుంచి ఒక ఇరవై లక్షల రూపాయలు ఈ శివరాత్రి నేను ఇక్కడ ఖర్చు పెడతానని చెప్పి.